Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాల్టి రెసిపీ వచ్చేసి కొబ్బరి బర్ఫీ. కొబ్బరి బర్ఫీ చాలా టేస్టీగా సాఫ్ట్గా భలే ఉంటుంది. మన ఇంట్లో కొబ్బరి చెక్కలు తరచూ ఉంటూనే ఉంటాయి కదా, అటువంటప్పుడు కొబ్బరి చెక్కలతో ఈ విధంగా స్వీట్ని చెయ్యండి, చాలా బాగుంటుంది. కొబ్బరి చెక్కలను చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర కొబ్బరి కూరం ఉంటే కొబ్బరి కూరంతో కొబ్బరి తురుమును కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో కొబ్బరిని వేసి వేయించాలి. రెండు చెక్కలకి కొబ్బరి తురుము అయితే కరెక్ట్గా ఒక కప్ అయ్యింది. కొబ్బరి తురుమును రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత పావు కప్పు పాలు, అరకప్పు పంచదారను వేసి మాడిపోకుండా దగ్గరుండి కలుపుకోవాలి. ఒక కప్పు కొబ్బరి తురుముకి అరకప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ని ఎక్కువగా ఇష్టపడేవారు ఇంకాస్త పంచదారను వేసుకోండి. ఇంకా దీనిలో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసి ఇంకాస్త దగ్గరకు అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు బాక్స్కి కానీ ఒక పళ్ళెం కానీ నెయ్యిని అప్లై చేసి, బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్కి కూడా నెయ్యిని అప్లై చేసి దానిపైన కొబ్బరి బర్ఫీని వేసి సమానంగా స్ప్రెడ్ చేయాలి. ఈ కొబ్బరి బర్ఫీని బెల్లంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాలుగు వైపులా సమానంగా ఈ విధంగా చేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు మనకి నచ్చిన సైజులో పీసెస్లా కట్ చేసుకోవాలి. మన ఇంట్లో కొబ్బరి చెక్కలు తరచూ ఉంటూనే ఉంటాయి కదండి, అటువంటప్పుడు కొబ్బరి చెక్కల్ని వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా స్వీట్గా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు ఈ బాక్స్ని ఒక పళ్ళెంలోకి రివర్స్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్లో కట్ చేశాను కదండి, అలానే ఉంచేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం రివర్స్ చేసి మళ్ళీ కట్ చేస్తున్నాను.
కొబ్బరిని ఏ రూపంలో తిన్నా ఆరోగ్యానికి మంచిదేనండి. రెండు కొబ్బరి చెక్కలకి బర్ఫీలు టెన్ పీసెస్ అయితే వచ్చాయి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా కొబ్బరి బర్ఫీలు రెడీ. మీరు కూడా ఓసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.